హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్నది నగరి సమీపంలో ఉన్న హైవే రోడ్డు పక్కనే ఉన్న కొండ మీద సాయిబాబా టెంపుల్ చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఆర్చి అయితే చూశారు కదా, ఆర్చిలో నుంచి లోపలికి వెళ్తే ఇలా సిమెంట్ రోడ్డు అయితే చాలా మంచి రోడ్లు అయితే ఏర్పాటు చేశారు. దారి వెంట అటు ఇటు కూడా మొక్కలను అయితే చాలా బాగా గ్రీనరీగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సిమెంట్ రోడ్డు దారి వెంట కొంత దూరం అయితే వెళ్లాల్సి ఉంటుంది. టెంపుల్ అయితే మనకు దగ్గరగానే కనిపిస్తుంది. కొంచెం ఇది టర్నింగ్స్ రూపంలో ఏర్పాటు అయితే చేశారు. అట్లా ఆటో ఎక్కడానికి కూడా బాగా సింపుల్ గానే ఉంది. ఏ వెహికల్ అయినా ఎక్కుద్ది, టూ వీలర్ అయినా, త్రీ వీలర్ అయినా, ఫోర్ వీలర్ అయినా ఎక్కెళ్ళొచ్చు. ఇక్కడ గుడి దగ్గరికి చేరుకోవడానికి కూడా రెండు దారులు అయితే ఉన్నాయి. ఇది ఒక దారి, పక్కన ఇంకో దారి అయితే ఉంది. ప్రస్తుతం ఈ దారి వెంట అయితే మనం లోపలికి వెళ్దాము. గుడి దగ్గర నుంచి గుడి సంబంధించిన విశేషాలని, గుడి లోపల ఎలా ఉంది, చుట్టుపక్కల వ్యూ పాయింట్స్ అన్ని ఎలా ఉన్నాయి అని చూసుకొని వచ్చేటప్పుడు ఇంకొక దారిలో అయితే వద్దాము. ఇట్లా నగరి సమీపంలో ఉన్న సాయిబాబా షిరిడి సాయిబాబా టెంపుల్కి సంబంధించి ఒక మంచి వీడియో చేయాలని నాకు అనిపించింది. ఈ టెంపుల్ చూడటానికి చాలా చక్కగా అయితే ఉంటుంది. చాలా దూరం నుంచి కూడా అటు నగరి వైపు నుంచి వచ్చేవారికైనా, ఇటు పుత్తూరు నుంచి వచ్చేవారికైనా హైవే రోడ్డు మీద నుంచి చాలా దూరం నుంచి అయితే ఈ టెంపుల్ చాలా బ్రహ్మాండంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. కొండ మీద ఉంటుంది కాబట్టి కొండ కూడా పెద్ద ఎత్తైన కొండ ఏం కాదు, ఒక చిన్నపాటి కొండే. చిన్నపాటి కొండ మీద కూడా చాలా బ్రహ్మాండంగా అయితే దేవస్థానాన్ని అయితే సాయిబాబా దేవస్థానాన్ని చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. చాలా పెద్ద దేవస్థానము. ఇక్కడ దేవతామూర్తులకు సంబంధించి గాయత్రి మాత, అలాగే దత్తాత్రేయుడు, అలాగే రాముల వారికి సంబంధించి ఇలా చాలా బాగా అయితే మూడు చిన్న చిన్న గుళ్ళను అయితే ఏర్పాటు చేశారు. సబ్కా మాలిక్ ఏక్ హై అన్నట్టు సాయిబాబా వారు చెప్పినట్టు, అందరికీ భగవంతుడు ఒక్కరే, అందరికీ యజమాని ఒక్కడే అని చెప్పినట్టు రకరకాల దేవతామూర్తులను ఇక్కడ పెట్టినా కూడా సాయిబాబా గారిని అయితే ప్రత్యేకంగా గుడి మండపం అయితే చాలా బాగా ఉంది. చూడటానికి కూడా లొకేషన్స్ అయితే చాలా బాగుంటాయి. పూర్తిగా నేను గుడి బయట ముందు పక్క నుంచి అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. చాలా అద్భుతమైన దృశ్యాలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ దీపారాధన చేసుకోవాలన్నా, కొబ్బరికాయలు టెంకాయలు కొట్టుకోవాలన్నా బయట వైపు నేను చూపించిన వైపు అయితే అక్కడ కొట్టుకోవడానికి అయితే అవకాశం ఇచ్చారు. చాలా బాగా చూపించారు. అక్కడ ట్యాపులు కూడా ట్యాప్ వసతి ఉంది. కాళ్ళు కడుక్కోవాలన్నా అక్కడ కడుక్కొని లోపలికి అయితే రావచ్చు. ఇది స్వామివారి సాయిబాబా వారి దుని. ఈ దునిలో కూడా పెద్ద పెద్ద కట్టెలను అయితే పెట్టారు. పక్కన కట్టెలు కూడా చూడొచ్చు. దుని ఎప్పుడు 24 గంటలు మండుతున్నట్టుగా వాళ్ళు మెయింటైన్ అయితే చేస్తూ ఉన్నారు. పెద్ద కట్టె, అది టేకు కట్టెలాగానే ఉన్నాయి కట్టెలు కూడా. టేకు కట్టెలను అయితే వాడుతూ ఉన్నారు దునిలో.
ఇక్కడ సాయిబాబా మందిరానికి చుట్టుపక్కల ప్రదేశం చూసుకుంటే చాలా విశాలమైన ప్రదేశం అయితే ఉంది. ఇక్కడ కట్టడం, బిల్డింగ్ కట్టడం కూడా కింద ఫ్లోరు, పై ఫ్లోరు ఇట్లా రెండు ఫ్లోర్లు అయితే కట్టారు. కింద ఫ్లోర్లో అన్నదానానికి సంబంధించిన విశాలమైన హాల్ అయితే ఉంది. ఇక్కడ ఏదైనా పెళ్లిళ్ళు కళ్యాణాలు చేసుకోవాలన్నా కూడా విశాలమైన మండపం అయితే ఉంది కింద వైపు. అలాగే పై వైపు సాయిబాబా దర్శనం అయితే ఇలా ఉంది. సాయిబాబా కూడా చాలా ప్రశాంతమైన రూపం అయితే మనకు కనిపిస్తుంది. మండపం లోపల కూడా మందిరంలో ఏదైతే ఉందో చాలా విశాలమైన ప్లేస్ అయితే ఉంది. అర్చకుడు పూజ చేసే విధానం కూడా చాలా బాగా అయితే చేశారు. నేను పూజా విధానం అయితే ముగించుకొని చుట్టుపక్కల పరిసరాలు, ఈ సాయిబాబా మందిరం లోపల ఉన్న ప్రదేశాలను అయితే ఇంత విశాలంగా ఉందని నేను చూపిస్తూ ఉన్నాను. లోపల చూసిన తర్వాత బయట వైపుకి వస్తే ఇది ఉత్తరం వైపు ద్వారము. ఉత్తరం వైపు ద్వారం నుంచి బయటకు వచ్చి ఉత్తరం వైపు నుంచి నేను చుట్టుపక్కల వ్యూ పాయింట్స్ అయితే చూపించే ప్రయత్నం చేస్తున్నాను. చుట్టుపక్కల కొండలు, చెట్లు, పచ్చదనము ఈ విధంగా ఉందనేది నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంది. ముఖ్యంగా నేను ఇక్కడికి వచ్చిన టైము 10:30 టైంలో అయితే వచ్చాను. ఉదయం 10:30 టైంలో, బాగా ఎండ టైమే. కానీ ఇక్కడ మెట్లు ఎక్కటానికైనా కింద పక్క నడవటానికైనా అంత కాళ్ళు కాలినట్టుగా అయితే లేదు. నేను ఆటోలోనే చెప్పులు వదిలేసి ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ తిరిగాను. ఇక్కడ మెట్లు అయితే కనిపిస్తున్నాయి కదా, ఈ మెట్ల ప్రాంతం అంతా కూడా కూలింగ్ పెయింట్ అయితే చాలా బాగా ఏర్పాటు చేశారు. స్వామివారిని దర్శించుకోవటానికి కూడా ఎలాంటి నియమ నిబంధనలు కానీ ఎలాంటి రూల్స్ కానీ లేవు. జస్ట్ 10 రూపాయల టికెట్ తీసుకొని అర్చన అయితే చేయించుకోవచ్చు. చాలా బ్రహ్మాండంగా ఉంది చుట్టుపక్కల పరిసరాలంతా కూడా. ఇది కింద వైపు భోజనశాలకు సంబంధించిన హాలు, ఇదంతా చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇక్కడ ప్రసాదం కూడా ఇస్తున్నారు. స్వామి వారి పొంగలైతే ఇచ్చారు. చాలా అద్భుతంగా ఉంది ప్రసాదము. సాయిబాబా వారి పొంగలి చాలా బాగుంది, తిన్నాను. అట్లాగే ఇక్కడ చుట్టుపక్కల పరిసరాలు చూసుకుంటే వ్యూ పాయింట్స్ పరంగా చాలా అద్భుతంగా అయితే ఉంటాయి. ఈ సాయిబాబా టెంపుల్ దగ్గర దర్శనానికి వెళ్ళినప్పుడు చుట్టుపక్కల ఒక ఎత్తైన కొండ మీద అయితే ఉన్నాం కాబట్టి చుట్టుపక్కల పరిసరాలు చూడటానికి చాలా అందంగా ఆహ్లాదకరంగా అయితే ఉంటాయి. పక్కనే <clears throat> national highway, చుట్టుపక్కల కొండలు, పచ్చదనము, గ్రీనరీ చాలా బాగుంటుంది. వ్యూ పాయింట్స్ పరంగా మనకి కెమెరా పరంగా ఫోటోలు తీసుకోవాలన్నా వీడియో తీసుకోవాలన్నా చాలా అద్భుతమైన దృశ్యాలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ ఆలయానికి పరిసర ప్రాంతాల్లోనే వీళ్ళు గోశాల కూడా నిర్వహిస్తున్నారు. ఈ గోవులకు సంబంధించి దాదాపు 10-15 గోవులు అయితే ఉన్నాయి. అన్ని రకాల జాతులు అయితే 3-4 రకాల జాతులు అయితే నాకు కనిపించినాయి దేశీయ ఆవుల్లోనే. అలాగే ఇక్కడ పార్కు లాంటిది కూడా ఏర్పాటు చేశారు. ఈ పార్కులో రకరకాల చెట్లు అయితే ఉన్నాయి. చెట్ల చాలా గ్రీనరీ పరంగా కూడా బాగానే కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఆంజనేయ స్వామికి సంబంధించి ఒక విగ్రహం కూడా కనిపిస్తుంది. నల్ల రాతి విగ్రహము చాలా బాగుంది, అద్భుతంగా ఆంజనేయ స్వామి నమస్కారం చేస్తున్నట్టుగా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఇక్కడ వాతావరణం. ఎవరైనా సరే మన వీడియో చూసిన వాళ్ళు ఎప్పుడైనా ఇటు నగరి, పుత్తూరు నగరి వైపు వస్తే ఈ సాయిబాబా టెంపుల్ని అయితే ఖచ్చితంగా దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ కొండ మీద కూడా చాలా విశాలమైన ప్రాంతం అయితే ఉంది. చిన్న చిన్న రోడ్లు అయితే నిర్మించి ఆ తోటల్లాగా చెట్లులాగా అయితే చాలా బాగా గ్రీనరీ అయితే మెయింటైన్ చేస్తున్నారు. పక్కనే చూడొచ్చు టేకు తోట కూడా అయితే ఉంది. ఈ కొండకు సంబంధించిందే టేకు తోట కూడా చాలా బ్రహ్మాండంగా మెయింటైన్ చేస్తున్నారు. టేకు తోటతో పాటు పక్కన కూడా ఇంకా రకరకాల చాలా రకమైన చెట్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ మెయింటెనెన్స్ చేసే విధానం కావచ్చు, ఇక్కడ పద్ధతి కావచ్చు, సాయిబాబా టెంపుల్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా చక్కగా నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు. మనకి వీడియో కూడా మనం ఇందాక ఏ దారిలో అయితే ముందు స్టార్టింగ్ ఏ దారిలో అయితే పైకి కొండ మీదకి సాయిబాబా టెంపుల్ దగ్గరికి చేరుకున్నామో ఇప్పుడు మళ్ళీ తిరిగి మళ్ళీ అదే దారిలోకి అయితే కలిసాము. వీడియో కూడా నేను ఇంతటితో ముగిస్తున్నాను. ఇక్కడ వాతావరణం పరంగా, వెదర్ పరంగా, అన్ని విధాల పరంగా చాలా బాగుంటుంది. ఎవరైనా ఇటు వస్తే తప్పనిసరిగా దర్శించుకోండి. ఓం సాయి, శ్రీ సాయి, జై జై సాయి.